ఈ స్తోత్రం శ్రీ లలితోపాఖ్యానం గ్రంథం నుండి ఉద్భవించింది. ఈ స్తోత్రం ద్వారా దివ్యమాత శ్రీ వారాహి అనుగ్రహాన్ని పొందిన వ్యక్తి ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటి నుండి రక్షణ పొంది అన్ని రకాల విపత్తుల నుండి విముక్తి పొందుతాడు. శ్రీ వారాహి ద్వాదశ నామ స్తోత్రం. అస్య శ్రీ వారాహి ద్వాదశానామ స్తోత్రస్య అశ్వానన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవతా శ్రీ వారాహి ప్రసాద సిద్ధ్యర్థం సర్వసంకటహరణా జపే వినియోగః. పంచమీ దండనాథా చ సంకేతా సమయేశ్వరీ తథా సమయ సంకేతా వారాహి పోత్రిణీ శివ వర్తాలీ చ మహాసేనా జ్ఞాచక్రేశ్వరీ తథా అరిఘ్నిచేతి సంప్రోక్తం నామద్వాదశకం మునే నామద్వాదశతాభిజ్ఞా వజ్రపంజరమధ్యగః సహ కతే దుఃఖమాప్నోతి న కదాచన మానవః. ఇతి వారాహి ద్వాదశ నామ స్తోత్రం సంపూర్ణం. శ్రీ వారాహి యొక్క పన్నెండు పేర్లు. ఓం శ్రీ పంచమ్యై నమః. శ్రీ దండనాథాయై నమః. శ్రీ సంకేతాయై నమః. శ్రీ సమయేశ్వర్యై నమః. శ్రీ సమయ సంకేతాయై నమః. శ్రీ వారాహ్యై నమః. శ్రీ పోత్రిణ్యై నమః. శ్రీ శివాయై నమః. శ్రీ వార్తాళ్యై నమః. శ్రీ మహాసేనాయై నమః. శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. శ్రీ అరిఘ్న్యై నమః. ఇప్పుడు వారాహి యొక్క పన్నెండు పేర్లు, వాటితోటి అర్థాలు కూడా చూద్దాం. మొదటిది పంచమి, ఐదవ దేవి. ఆమె ఎనిమిది మాతృకా దేవిలలో ఐదవది. ఆమె సదాశివ ఐదవ కరణేశ్వరుని అనుగ్రహ శక్తిగా వెనుక ఉన్న శక్తి. దండనాథ శ్రీ లలితా సాయుధ దళాలకు కమాండర్ ఇన్ చీఫ్. సంకేత రహస్య సంకేతాలు సైన్యంలో ఉండటం రహస్య సంకేతాలను కలిగి ఉంటుంది. సమయేశ్వరి నియమాలు మరియు పరిమితులు ఉన్న మార్గానికి దేవత. సమయ సంకేత పూజ మార్గంలో రహస్య సంకేతం. పూజ అనేది సాధన మరియు పోరాట వ్యక్తిత్వం అయినందున పూజలోని ప్రతి చర్య వెనుక ఉన్న అర్థాన్ని మరియు తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఆమె ఈ అవగాహనను మనకు అందిస్తుంది. వారాహి ప్రపంచాన్ని సముద్రం నుండి పైకి లేపిన శ్రీ విష్ణువు యొక్క వరాహ అవతారం వెనుక ఉన్న దైవిక శక్తి. అందుకే ఇక్కడ భారీ రూపం సూచించబడింది. పోత్రిని పందిముఖం. పంది నీటిలో తేలియాడే మరియు ఈత కొట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆమె తన భక్తులను తేలుతూ ఉంచి వారిని లోకంలో నడిపించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. శివ ఎప్పుడూ శుభప్రదమైనది. దేవి ఎప్పుడూ స్వచ్ఛమైన అవగాహన కలిగి ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడూ శుభప్రదమైనది. వర్తాలి వాక్కు ప్రభువు. వరాహ అవతారం పైన చూసినట్టుగా ప్రపంచాన్ని పైకి లేపడానికి దంతాలను ఉపయోగించారు. ఇక్కడ పెద్ద దంతాలు సూచించబడ్డాయి. తాత్వికంగా వారు పైకి లేపడానికి నిశ్చయమైన సాధనాలైన వేదాలను సూచిస్తారు. మహాసేన గొప్ప సైన్యాన్ని కలిగి ఉండటం. మాంసము, ఎముకలు, రక్తము కలిగిన శరీరమే ఆమె సేనలు. కాబట్టి ఈ దేహాన్ని మంచి స్థితిలో ఉంచడం ఈ దేవి యొక్క వరం అని ఇక్కడ సూచించబడింది. ఆజ్ఞాచక్రేశ్వరి ఆజ్ఞచక్రానికి దేవత. కుండలిని ఆజ్ఞచక్రం వరకు పెంచడానికి అన్ని వ్యక్తిగత ప్రయత్నాలు సాధకుడిగా ఉంటాయి. ఇక్కడ ఆజ్ఞ దేవి యొక్క క్రమం సహస్రారానికి మరింత ముందుకు వెళ్ళటానికి అవసరం. ఇది శ్రీ గురుద్వారా దైవిక తల్లి యొక్క దయ. అరిఘ్ని శత్రువులను తొలగించేవాడు. ఈ వారాహి ద్వాదశనామ స్తోత్రం అర్థం ఇప్పుడు మనం విన్న పన్నెండు పేర్లు, అలాగే ఈ పన్నెండు నామాలు వజ్రపంజరం వలె రక్షిస్తాయి. ఈ నామాలను పఠించిన వ్యక్తి ఎన్నడూ సంకటాలలో దుఃఖపడరు. అలాగే ఈ నామాలను పఠించడం ద్వారా ఎవరైతే సంకేతను అంటే వారాహి దేవిని బాగా స్తుతిస్తారో వారిపై అనుగ్రహించడం కోసం ఆమె తిరిగి ప్రకాశిస్తుంది. ఇది బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానములో పదిహేడవ అధ్యాయంలో వివరించిన శ్రీ వారాహి దేవి యొక్క పన్నెండు నామాల స్తోత్రం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి.